స్థాయి, అంతరాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ ఎడ్ల పందాలకు ప్రముఖులు ప్రారంభం చేసినప్పటి నుంచి దాతలు కానీ, ఇక్కడ చేస్తున్నటువంటి కార్యకర్తలు కానీ, అంతగా సహకరిస్తున్నటువంటి తోమట గిడ్డనాయుడు గారు, ఇక్కడ శాలువాలు పంపించాలి, శాలువాలు ఇక్కడ పంపించాలి. ఏటానికి ఆలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గారు, వారికి మా గుడి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయగా, ఆలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి శ్రీ బి విరూపాక్ష గారి తరఫున ఆయన గ్రామంలో లేనందువల్ల కాబట్టి వారు అందుబాటులో లేనందువల్ల వారి తరపు అందరూ పిలుస్తారు. కొంచెం ఉండండి, అట్లా పిలిస్తే అందరూ ఎండిపోతారు. నేను కొంచెం మాకు టైం ఇవ్వండి. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు మన బినిగేరి గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ నియోజకవర్గానికి ఇంకా ఇన్ఛార్జి ప్రకటించకపోవడంతో వారి మన బినిగేరి గ్రామ తెలుగుదేశం నాయకులు రెండవ బహుమతి ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. టీడీపీ ఇన్ఛార్జి తరఫున శ్రీమతి డి సావిత్రమ్మ, సర్పంచ్ నగరూరు, మరియు వారి కుమారుడు డి దొరబాబు గారు ఎంపీటీసీ, వారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. 30,000 రూపాయల దాత శ్రీమతి డి సావిత్రమ్మ, సర్పంచ్ నగరూరు. సుంకర ఉమాదేవి ఎంపీపీ మరియు వైఫ్ ఆఫ్ శ్రీ సుంకర రామాంజనేయులు గారు, వైఎస్ఆర్సీపీ మాజీ మండల కన్వీనర్, ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శంకరబండ సర్పంచ్ శ్రీ పురుషోత్తం రెడ్డి గారు ఐదవ బహుమతి 10,000 రూపాయలు ప్రకటించారు. వారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత
లింగమయ్య, త్వరగట్టు, నీ చాలా ఆలస్యమే, నువ్వు గొలిసేని తాడికి త్వరగట్టు.
ఈ పోటీలకు విరాళాలు అందజేసినటువంటి వాళ్ళు విట్టా రమేష్ కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, 20,000 రూపాయలు, వారు అందుబాటులో లేరు. అదేవిధంగా వై ప్రతాప్ గారు, శ్రీ లక్ష్మీ టాటా వాళ్ళు 20,000, ప్రస్తుతానికి ఇంకా వాళ్ళు రాలేదు. తర్వాత బినిగేరి గ్రామ సర్పంచ్ కేతమ్మ గారు వెంకటేష్, వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
లింగమయ్య, ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ఎండ అవుతుంది, ఆలస్యం చేసుకో లింగమయ్య.
ఒక్క నిమిషం, 5 నిమిషాలు మాకు టైం ఉంది చాలు, పూర్తి చేస్తాము. అదేవిధంగా ఆస్పరి సర్పంచ్ మూరింటి రాధమ్మ గారు, వైఫ్ ఆఫ్ మూరింటి రాఘవేంద్ర గారు, డైరెక్టర్ కేడీసీసీ ఆస్పరి, 10,000 రూపాయలు ప్రకటించారు. వారిని
వెంకటేశన.
సన్మానం జరుగుతుంది. విరూపాక్ష యువ సైన్యం వారి అభిమానుల ఆధ్వర్యంలో సిరి సన్మానం. దయచేసి ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆ యొక్క స్వామి వారిని మరియు చంద్రశేఖరన్న గారిని గౌరవ పెద్దలందరూ కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం.
ముదిగేరు గ్రామ తెలుగుదేశం తరఫున
మాకెవరు ఇన్ఛార్జికి ప్రకటించలేని దానికి మాకు టికెట్ రావడానికి కారణం కొంత ఆలస్యమైంది. మేము ఇంకా నాయనే మనం అందరు కలిసి చాలా ఆయనకే కప్పేస్తాం మా తరపున.
నేను అందరికీ కావాల్సిన వాడిని కాబట్టి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు. అందరి తరఫున నాకు వేసినట్టుగానే భావించుకుంటున్నాను. కార్యక్రమం లేట్ అయింది. ఇక మనం కార్యక్రమం ప్రారంభిద్దాం.
గ్రామ మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో రెండవ వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి. ఆస్పరి మండల పోలీసు వారు ఎక్కడ కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క నాన్నగారు ప్రారంభిస్తున్నారు. నాయనగారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా కనబడకపోతే బీ క్లాప్. అన్న, మైక్ మంచిగా పెట్టుకున్నా, ఇది ఒకసారి సిగ్నల్ కట్ వస్తుంది. అటు రావాలా? పి విరూపాక్షి యువ అయినటువంటి పిలుస్తాడు నాన్నగారు. Okay, thank you. వారు కూడా లైవ్ అందిస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి, బీ క్లాప్. ఓకే, thank you అన్న. ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి, బీ క్లాప్. Okay, thank you. మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలి. నాయకులు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి, బీ క్లాప్. Okay, thank you. ఒక్కొక్క ద్వారా ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి, బీ క్లాప్.
అని ముఖం బర ఆడిపోయి.